మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా తంగళ్ళపల్లి మండలం Cheerlavancha MPTC నలువాల రేణుక జలంధర్ రెడ్డి, జెడ్పీటీసీ పుర్మాని మంజుల లింగారెడ్డి ఆధ్వర్యంలో సిరిసిల్ల Congress Party కార్యాలయంలో సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి KK Mahendar Reddy సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. ఎంపీటీసీతో పాటు దాదాపు 40 మంది హస్తం గూటికి చేరినట్లు కాంగ్రెస్ నాయకులు తెలిపారు. కేకే వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ మాట్లాడుతూ Congress Party అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Congress Party నాయకులు వైద్య శివప్రసాద్, చిన్నలింగాపూర్ ఎంపీటీసీ బైరినేని రాము, సూరదేవరాజు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.